Welcome to Rajaneethi. Andhra Pradesh రాష్ట్రం అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిని ఆకర్షించడం ద్వారా చరిత్ర సృష్టించింది. 87,520 కోట్లతో దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు కాబోతుంది. గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ అనే కంపెనీ ఈ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతా ఉంది. దీనికోసం 480 ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఏపీఐఐసి ద్వారా కేటాయించారు. 3 చోట్ల కేటాయించారు. తర్లువాడ, అడవివరం, అచ్యుతాపురం అనే 3 ప్రాంతాల్లో 3 డేటా సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం 87,550 కోట్ల పెట్టుబడితో. భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద విదేశీ పెట్టుబడి ఇంతవరకు రాలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి, కేంద్ర ప్రభుత్వ సహకారం వల్లనే ఇది సాధ్యమైంది. ఈ పెట్టుబడి విశాఖపట్నానికి ఏదో ఆషామాషిగానో ఈజీగానో రాలేదు. ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు రాష్ట్రంలో ఉద్యోగాల కల్పన, పరిశ్రమల స్థాపన కోసం నూతన విధానాలను తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీకి తగ్గట్టుగా పరిశ్రమల ఏర్పాటుకు అనుకూలంగా నిర్దిష్ట విధానాలను అమల్లోకి తీసుకొచ్చింది. 2024 డిసెంబర్లో యుఎస్ వెలుపల డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్న గూగుల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సంప్రదించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పంపించింది. గూగుల్ వైస్ ప్రెసిడెంట్ బికాష్ కోలేతో జరిగిన సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎంఓయూ కుదుర్చుకుంది. కానీ దీన్ని బహిర్గతం చేయలే. 10 నెలల క్రితమే ఒప్పందం జరిగినప్పటికీ కొన్ని కారణాల రీత్యా దాన్ని బహిర్గతం చేయలేదు. డేటా పాలసీలో విధానపరమైన మార్పులు జరిగాకనే దీన్ని బహిర్గతం చేశారు. డేటా పాలసీలో మార్పులు చేయాలని ఆ కంపెనీ అభ్యర్థించడంతో ఆ కంపెనీ అభ్యర్థన మేరకు ఈ మార్పులు చేశారు. ఈ మార్పులు చేయడానికి కూడా పెద్ద ఎక్సర్సైజ్ జరిగింది. ఎందుకంటే గూగుల్ కంపెనీ పన్నుల పరంగా ప్రోత్సాహకాలు ఇవ్వాలని అడిగింది, అలాగే డేటా పాలసీని మార్చాలని అడిగింది. ఇవన్నీ మార్చాలంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు, కేంద్రం చేతుల్లో ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో, IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారితో పలు దఫాలుగా సమావేశమయ్యారు. వాళ్ళని ఒప్పించారు, వాళ్ళతో చర్చించారు, వాళ్ళని ఒప్పించారు. ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇవ్వటం లేదంటే పాలసీని మార్చడం మూలంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు దేశంలోకి ఎక్కువగా వస్తాయి. దాని మూలంగా ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూ పెరుగుతుంది, అలాగే ఉద్యోగాలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఏదో ఒక రకంగా దీనిలో మార్పులు చేయాలని ఆయన పట్టుబట్టారు. చంద్రబాబు నాయుడు గారు కన్విన్స్ చేశారు ప్రధానమంత్రిని. దాంతో నేషనల్ డేటా పాలసీలో మార్పులు చేశారు. దీని ప్రకారం ఈ కంపెనీకి 20 ఏళ్ల పాటు పన్నుల మినహాయింపులు ఇచ్చారు. అయితే ఇది నిబంధనలకు లోబడి ఉంటుంది. అంటే నిబంధనలు ఏంటంటే కంపెనీ ఒప్పందంలో పేర్కొన్నట్టుగా నిర్ణీత సమయంలోపు పెట్టుబడులు పెట్టాలి. అలాగే వాళ్ళు ఒప్పందంలో పేర్కొన్నట్టుగా పేర్కొన్నన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, ఆ సమయంలోపు అన్ని ఉద్యోగాలు ఇవ్వాలి. 2028 నాటికి తొలి దశ పూర్తవుతుందని చెప్తున్నారు. అలాగే ఈ రైడన్తో పాటు మాతృ సంస్థ గూగుల్ కూడా ఆనందపురంలో 200 ఎకరాల్లో 50,000 కోట్లతో ఒక డేటా సెంటర్ ఏర్పాటు చేస్తూ ఉంది. సింగపూర్ నుంచి సముద్ర గర్భం ద్వారా విశాఖపట్నానికి కేబుల్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ కేబుల్ కారణంగా మరికొన్ని డేటా సెంటర్లు విశాఖపట్నంలో ఏర్పాటయ్యే అవకాశం ఉంది. ఆ దిశగా వేగంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. టీసీఎస్ కూడా 1,00,000 కోట్ల పెట్టుబడితో 1000 మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉంది విశాఖపట్నంలో. ఇప్పటికే వాళ్ళు IT campus కూడా ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే సిఫీ టెక్నాలజీస్ వాళ్ళు 16,000 కోట్లతో మరో డేటా సెంటర్ ఏర్పాటుకి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. రాబోయే రెండేళ్లలో విశాఖపట్నంలో 2,60,000 కోట్ల రూపాయల పెట్టుబడులు డేటా సెంటర్ల రూపంలో వస్తున్నాయి. ఇవి రావటం మూలంగా ఏఐ ఆధారిత కంపెనీలన్నీ కూడా విశాఖ వైపు చూసే అవకాశం ఉంది. ఇప్పటికే IT క్యాంపస్లు వచ్చేస్తున్నాయి. టీసీఎస్ వాళ్ళు ఏర్పాటు చేశారు, అసెంచర్, కాగ్నిజెంట్ టెక్నాలజీస్ వీళ్ళు కూడా కంపెనీలు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. రాబోయే నాలుగేళ్లలో 2029 నాటికి విశాఖపట్నంలో IT, AI, data రంగాల్లో 4 లక్షల ఉద్యోగాలు రావచ్చని అంచనా వేస్తున్నారు. అనుకున్న ప్రణాళిక ప్రకారం అన్ని జరిగితే విశాఖ దేశంలోనే అతిపెద్ద డేటా కేంద్రం కాబోతా ఉంది. దేశంలో బెంగళూరు, చెన్నై, ముంబై వంటి ప్రథమ శ్రేణి నగరాలున్న 2 టైర్ సిటీ విశాఖపట్నం. కానీ విశాఖపట్నం వైపే ఈ కంపెనీలన్నీ డేటా సెంటర్లు ఏర్పాటు చేయడానికి వస్తున్నాయంటే దానికి కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన కృషి ఉంది, ఆయన నిరంతరం ఫాలోఅప్ చేయటం మూలంగానే ఇది సాధ్యమైంది. అలాగే ఈ కంపెనీల కోసం ఆయన స్వయంగా ప్రధానమంత్రి గారితో మాట్లాడి డేటా పాలసీ మార్పించడం కూడా ఒక కారణం. అంటే కంపెనీ ఫ్రెండ్లీగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు, అందుకని మనకు అక్కడ పెట్టుకుంటే సేఫ్గా ఉంటుందని అందరూ కూడా విశాఖపట్నం వైపు వస్తున్నారు. రాబోయే 4-5 ఏళ్లలో విశాఖ దేశంలో అతిపెద్ద డేటా వ్యాలీగా మారితే ఆ క్రెడిట్ మొత్తం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్డీఏలో అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. వాజ్పేయి గారి సహకారంతో ఆయన హైదరాబాద్ని IT కేంద్రంగా మార్చారు. అందులో కూడా చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉంది. అప్పటికి హైదరాబాద్ ఐటీలో ఎక్కడో ఉంది వెనకాల, మనకంటే ముందు బెంగళూరు, ముంబై, అప్పుడప్పుడే పెరుగుతున్న గుర్గాం ఇలాంటి నగరాలన్నీ ఉన్నాయి. కానీ హైదరాబాద్ ఎక్కడో వెనకుండేది. చంద్రబాబు నాయుడు గారు సైబర్ టవర్స్ నిర్మించారు, అలాగే హైటెక్ సిటీ కూడా నిర్మించారు. నిర్మించి IT కంపెనీలు హైదరాబాద్కు తీసుకురావడంలో ఆయన నిర్విరామమైన కృషి చేశారు. IT రంగం వేళ్ళూనుకోవటంలో హైదరాబాద్లో చంద్రబాబుది ప్రధాన పాత్ర. రాజకీయ కారణాలతో కొంతమంది ఒప్పుకోరు, ఆయన ప్రత్యర్థి పార్టీల వాళ్ళు ఉంటారు కదా. వ్యక్తిగత సంభాషణలో, ఆంతరంగిక సంభాషణలో ఆయనే సైబరాబాద్ సృష్టికర్త ఆయనే అని చెప్తారు. కానీ బహిరంగంగా మాత్రం చంద్రబాబుది ఏముంది, దాని అంతటా అదే పెరిగింది, క్లైమేట్ ఉంది, కంపెనీలు వచ్చినాయని మాట్లాడుతూ ఉంటారు. క్లైమేట్ అంతకు ముందు కూడా ఉంది, చంద్రబాబు ముఖ్యమంత్రి కాకముందు కూడా ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే వచ్చినాయి ఇవన్నీ, అది గుర్తుంచుకోవాలి. అలాగే కొంతమంది రెడ్డి ప్రముఖులకి Chandrababu Naidu గారికి ఆ క్రెడిట్ ఇవ్వటం ఇష్టం ఉండదు. వాళ్ళు ఎంతసేపు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గురించి చెప్తారు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, ఆయన కూడా ఆ మధ్య అన్నారు ఒకసారి, ఏంటి అసలు శంకుస్థాపన చేసింది జనార్దన్ రెడ్డి అని చెప్పి. జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేసింది ఎస్టీపీకి, సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్స్ అని అప్పట్లో పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా చాలా చోట్ల పెట్టారు ఎస్టీపీలు. ఆ ఎస్టీపీకి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేశాక దాన్ని వదిలేశారు. చుట్టూ పిచ్చి చెట్లు, తుమ్మ చెట్లు మొలిచినాయి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత సైబర్ టవర్స్ నిర్మాణం జరిగింది. శంకుస్థాపనతోనే పని పూర్తయినట్టు కాదు కదా. శంకుస్థాపనతోనే పని పూర్తయినట్టు అనుకుంటే అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 45 ఏళ్ల నాడు పోలవరానికి శంకుస్థాపన చేశారు. అది ఇప్పటికే ఎప్పటికైద్దో తెలియదు, అతి గతి లేదన్నమాట. అట్లా ఉంటుంది. ఆ ఎస్టీపీలు దేశంలో చాలా చోట్ల పెట్టారు, విజయవాడలో కూడా పెట్టారు, ఎస్టీపీ ఉంది, కానీ ఉద్యోగాలు మాత్రం లేవు. అంటే ఏదో ఒక రకంగా చంద్రబాబుకి ఆ క్రెడిట్స్ ఇవ్వటం ఇష్టం లేక వితండవాదం చేస్తూ ఉంటారు. ఇప్పుడు విశాఖపట్నం డేటా సిటీగా మారుతుందంటే దానికి కూడా చంద్రబాబు నాయుడు గారి కృషే కారణం. రేపు పొద్దున దీనికి కూడా క్రెడిట్స్ ఆయనకి ఇవ్వడానికి ఇష్టపడరు కొంతమంది, కావాలంటే వింటాం మనం, రేపు పొద్దున మాట్లాడతారు కూడా. కానీ దీని వెనకాల ఇంత కృషి జరిగింది. డేటా పాలసీని మార్పించడం, కంపెనీలతో మాట్లాడటం, ఇవన్నీను చంద్రబాబు నాయుడు గారే చేశారు. లేకపోతే సెకండ్ గ్రేడ్ సిటీ విశాఖపట్నానికి ఎందుకు వస్తారండి పెద్ద పెద్ద అంతర్జాతీయ కంపెనీల వాళ్ళంతాను? హ్యాపీగా ముంబై, బెంగళూరు, గుర్గాం, చెన్నై ఇలాంటివి, హైదరాబాదు ఇలాంటివి చూసుకుంటారు. ఇక్కడికి వచ్చారంటే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారి కృషే. అయితే ఆయన తెర వెనక ఎంత చేశారు, కేంద్రాన్ని ఎలా ఒప్పించారనేది ఏ తెలుగు పత్రిక, ఏ మీడియా కూడా రాయలేదు. ఇంగ్లీష్ పత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు మాత్రం డీటెయిల్డ్గా రాశారు. తెర వెనక ఏం జరిగింది, కంపెనీలు ఎట్లా అప్రోచ్ అయినాయి, చంద్రబాబు నాయుడు గారు డేటా పాలసీని మార్పించడంలో ఎన్నిసార్లు ప్రధానమంత్రి గారిని కలిశారు, ఎన్నిసార్లు అశ్విని వైష్ణవ్ని కలిశారు, వాళ్ళని ఎలా కన్విన్స్ చేశారు, ఇదంతా కూడా సవివరమైన కథనాన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా రాసింది. హైదరాబాద్ను సైబరాబాద్గా మార్చిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు విశాఖను డేటా సిటీ ఆఫ్ ఇండియాగా మార్చడంలో తనదైన శైలిలో ముందుకెళ్తా ఉన్నారు. పరిస్థితులు కూడా సహకరిస్తున్నాయి. పరిస్థితులు అంటే కేంద్రం వైపు నుంచి కూడా సహకారం బాగుంది కాబట్టి ఖచ్చితంగా 4-5 ఏళ్ళు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారంటంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi Channel.